అందరికీ నమస్కారం. అనలిస్ట్ చాడా శాస్త్రి గారు ఇలా అంటున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో గల ముఖ్య ఎయిర్ బేస్లపై భారత వాయుసేనలు దాడి చేశాయని మన దేశ ప్రధాని, రక్షణ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి, ఆర్మీ చీఫ్, కొందరు విదేశీ రక్షణ రంగ నిపుణులు ఇంతమంది చెప్పినా కొంతమంది బానిసపు భావజాలం కలిగిన వారు నమ్మలేదు. కాల్పుల విరమణకు పాక్ భారత్ని ముందుగా అభ్యర్థించడం వల్ల భారత్ కాల్పుల విరమణకు ఒప్పుకుంది. అయినా ట్రంప్ చెప్పడం వల్ల కాల్పుల విరమణకు మోదీ ఒప్పేసుకున్నాడు అని ట్రంప్ మాటలు మాత్రం నమ్మి ప్రచారం చేశారు. ఇప్పుడు సాక్షాత్తు పాక్ ఉప ప్రధానమంత్రి ఇషాక్ దార్ ఒక టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పాకిస్తాన్కి చెందినటువంటి ఎయిర్ బేస్లపై సైనిక దాడులు చేసిందని అంగీకరించాడు. పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా రావల్పిండి, పంజాబ్ ప్రావిన్స్లోని రెండు మా వైమానిక స్థావరాలపై గత నెలలో భారత్ దాడి చేసిన తర్వాత పాకిస్తాన్ కాల్పుల విరమణ కోసం భారత్ని అభ్యర్థించాల్సి వచ్చింది అని ఆ దేశం ఉప ప్రధానమంత్రి ఇషాక్ దార్ ఆ టీవీ ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పాడు. అందులో మాట్లాడినటువంటి పాకిస్తాన్ ఉప ప్రధాని రావల్పిండిలోని నూర్ ఖాన్ వైమానిక స్థావరం, పంజాబ్ ప్రావిన్స్లోని పిఏఎఫ్ బేస్ రఫీకి అని పిలువబడేటటువంటి షోర్కోట్ వైమానిక స్థావరంపై భారతదేశం దాడి చేసిందని చెప్పారు. ఈ సమయంలోనే పాకిస్తాన్ జోక్యం కోసం అమెరికాను సంప్రదించింది, సౌదీ అరేబియా నుంచి కూడా సహాయం తీసుకుంది. అదే ఆయన చెప్పారు. దురదృష్టవశాత్తు భారతదేశం మరోసారి తెల్లవారుజామున 2:30 క్షిపణి దాడులను ప్రారంభించింది. వారు నూర్ ఖాన్ వైమానిక స్థావరం, షార్కోట్ వైమానిక స్థావరం వీటన్నింటిపైన దాడి చేశారు. 45 నిమిషాల్లో సౌదీ యువరాజు ఫైజల్ నాకు ఫోన్ చేశారు. అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోతో నా సంభాషణ గురించి తాను అప్పుడే తెలుసుకున్నానని చెప్పాడు. భారతదేశ విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో మాట్లాడడానికి భారతదేశం ఒకవేళ కాల్పులు ఆపితే దానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి తనకు అధికారం ఉందా అని అతను నన్ను అడిగాడు. నేను అవును సోదరా, మీరు కలుగజేసుకుని చెప్పగలరు అని చెప్పాను. ఆ తరువాత అతను నాకు తిరిగి ఫోన్ చేసి జయశంకర్కు అదే విషయాన్ని తెలియజేశానని చెప్పారు. ఇది ఇషాక్ దార్ చెప్పినటువంటి మాట. అంతర్జాతీయ విశ్లేషకుల ప్రకారం అమెరికా బహిరంగంగా తటస్థ వైఖరిని కొనసాగిస్తూనే ఇస్లామాబాద్కు మాత్రం ఒక దృఢమైన సందేశాన్ని అందించింది అని, అధికారిక సైనిక హాట్లైన్ ఉపయోగించి మరింత ఆలస్యం చేయకుండా తీవ్రతను తగ్గించమని భారత సైన్యాన్ని వెంటనే సంప్రదించమని పాక్ని అమెరికా ఆదేశించిందని, అందుకే పాక్ డీజీఎంఓ భారత్ని సంప్రదించాడు అని చెబుతూ ఉన్నారు. మా ఎయిర్ బేస్లపై భారత్ దాడి చేయడం అవాస్తవమని ముందు నుంచి పాకిస్తాన్ చెప్పుకుంటూ వస్తున్న దానికి ఇది పూర్తిగా విరుద్ధం. మొట్టమొదటిసారిగా ఒక పాక్ పాలకుడు టీవీలో ఒప్పుకున్నటువంటి నిజం. అంటే పాక్ ఉప ప్రధాని ప్రకారం అమెరికా మరియు సౌదీ ఒత్తిడి మేరకు పాకిస్తాన్ డీజీఎంఓ మిలిటరీ ఆఫీసర్ నేరుగా భారత డీజీఎంఓని మే 10వ తేదీ 15:35 హాట్ లైన్ ద్వారా సంప్రదించి కాల్పుల విరమణ కోరాడు. భారత్ దానికి ఒప్పుకుంది. అంతేకాని అమెరికా భారత్ మీద ఒత్తిడి పెట్టలేదు.